సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని దళిత ప్రజా సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గురువారం అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, ఇతర నేతలు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగం అపహాస్యం అవుతుందని రావెల చెప్పారు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరగడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన న్యాయవాదిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గవాయి గారిపై బూట్లు వేసిన వాళ్ళు వెంటనే, గవాయి గారిపై బూట్లు వేసిన వాళ్ళు వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఫ్రేమ్ లేదు, కెమెరా పెట్టినట్టు ఫ్రేమ్ లేదు అందరం మొత్తం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బహుజన సంఘ నాయకుల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గారిపై బూట్లు వేసిన వాళ్ళు వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్ధిల్లాలి దళితుల.
తోటి జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరం, అమానుషం, అన్యాయం, అక్రమం. యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక దళితుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవడం అనేది రెండవసారి. అలాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగినటువంటి దాడి ఇది ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది భారతదేశ రాజ్యాంగం, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది యావత్ దళిత జాతి మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిగా పరిగణించాలి. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అనేది అందరికీ శిరోధార్యం. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కులమత ప్రాంత విభేదాలు లేకుండా యావత్ భారతదేశ ప్రజల పరిపాలనను శాసించేటువంటి, నిర్దేశించేటువంటి రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగం ఆ రాజ్యాంగ వ్యవస్థని కాపాడ కాపాడవలసినటువంటి బాధ్యత సుప్రీంకోర్టు మీద, న్యాయ వ్యవస్థ మీద ఉంది. అలాంటి న్యాయ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఒక దళిత జాతికి చెందినటువంటి గవాయ్ గారి మీద ఒక మతోన్మాది, ఒక సత సనాతన వాది, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తి, మనువాదాన్ని పాటించేటువంటి వ్యక్తి, ఒక మతతత్వ మతతత్వంతో నిండినటువంటి ఒక ఉన్మాది కాలి బూటుని ఆయన మీద విసిరివేయటం అనేది ఇంతకంటే దారుణం మరొకటి కాదు. ఇది ఒక చీకటి రోజు భారతదేశ చరిత్రలో. ప్రజాస్వామ్యానికి ఇది ఒక మాయని మచ్చ, ప్రజాస్వామ్యానికి ఇది గొడ్డలి పెట్టు. యావత్ దళిత జాతి మాత్రమే కాకుండా భారతదేశ పౌరులందరూ కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఉన్నారు. ఇవాళ.